నీకు ఇప్పటికీ నిజం అర్థం కాదు నా వయసు అంట రెండు పాస్పోర్ట్ లో నేను పుట్టే ఊరు దానికి రాజస్థాన్ ఉంటది ఒక దాంట్లో నేను హైదరాబాద్ లో ఉంటాను ఎంత స్కామ్ ఉన్న పాస్పోర్ట్ నాది కానీ స్టిల్ ఐ ట్రావెల్ ఐ ట్రావెల్ ఆల్ అరౌండ్ ది వరల్డ్ అండ్ కమ్ బ్యాక్ ఐ వాజ్ ప్యూర్ స్కామ్ స్టార్ మామ నేను అబద్ధం ఆడను నీ దగ్గర పొద్దున్న లేస్తే మనుషులతోనే పని చేసుకుంటాం కదా మనుషులు ఎవరు కొంచెం రొమాంటిక్ మాట్లాడదామా ఒత్తిలే అది నాకెలా అనిపిస్తుంది అంటే మన నిద్రము డిబేట్ కి ఎలా కూర్చోగలుతామా ఒక నొకలతో ప్రేమ మాటలకి ఎలా కూర్చోగలుతామే అని చెప్పి ఫీలింగ్ వస్తుంది అనుసా నాకు చేయి మీ జుట్టు మీద పెట్టాలని ఉంటది దగ్గర తీసుకోవాలని ఉంటది కోలించుకోవాలని ఉంటది హార్ట్ బీట్ వినాలని ఉంటది ఐ వాంట్ టు లిసన్ టు యువర్ బ్రెత్ అడుకునేటప్పుడు చూడటం ఇష్టము అంత మంచిగా పడుకుంటావు శాంతమైన నిద్ర సాఫ్ట్ బాడీ ఉంటది సెన్సిటివ్ అసలు ఎంత బేబీ మాయిశ్చరైజర్ అంటే చిన్నప్పుడు మాయిశ్చరైజర్ బాగా ఎక్కువేమో కళ్ళు ఎంతో బాగుంటాయి అసలు కృష్ణుడు లాంటి కళ్ళ తెలుసా చాలా బాగున్నాయి బాగుంటా చాలా అందంగా ఉంటాం చాలా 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 అందంగా ఉంటాం నవ్వు ఇంకా బాగుంటది స్కిన్ ఇంకా సాఫ్ట్ గా ఉంటది మళ్ళా బంప్ వస్తూ ఉంటది చేలు ఆమ్ బంప్ ఉంటది కదా బై అది వస్తా ఉంటది అలా పెడుకుంటే కదా నీట్ గా అండ్ వన్స్ యున్ టు బట్ బయట భూకంపం వచ్చిన మార్నింగ్ చూద్దాం నో సిగరెట్ నో మందు నో ఎక్స్ట్రా తప్పు అలవాట్లు నో ఫాల్ తుగాసిపు నో ప్రపంచము నేర్చుకుందామా ముందుకు వెళ్దామా ఎలా ముందుకు వెళ్ళిపోవాలి ఇలా ఆలోచిస్తే లక్ష్య మంచి క్వాలిటీస్ ఉన్నాయి నీకు ఇప్పటికి నిజం అర్థం కాదు నా వయసు అంట రెండు పాస్పోర్ట్ లో నేను పుట్టే ఊరు ఒకటానికి రాజస్థాన్ ఉంటది ఒక దాంట్లో నేను హైదరాబాద్ లో ఉంటాను ఎంత స్కామ్ ఉన్న పాస్పోర్ట్ నాది కానీ స్టిల్ ఐ ట్రావెల్డ్ ఐ ట్రావెల్ ఆల్ అరౌండ్ ద వరల్డ్ అండ్ కమ్ బ్యాక్ ఐ వాజ్ ప్యూర్ స్కామ్స్టర్ స్టార్ మా నేను అబద్ధం ఆడను నీ దగ్గర పొద్దున్న లేస్తే మనుషులతోనే పని చేసుకుంటాం కదా మనుషులు ఎవరు కొంచెం రొమాంటిక్ మాట్లాడదామా ఒత్తిలే అది నాకెలా అనిపిస్తుంది అంటే మన నిద్రము డిబేట్ కి ఎలా కూర్చోగలుగుతామాకలతో ప్రేమ మాటలకి ఎలా కూర్చోగలుతామే అని చెప్పి ఫీలింగ్ వస్తుంది అనుసా నాకు చె మీ జుట్టు మీద పెట్టాలని ఉంటది దగ్గర తీసుకోవాలని ఉంటది కగిలించుకోవాలని ఉంటది హార్ట్ బీట్ వినాలని ఉంటది ఐ వాంట్ టు లిసన్ టు యువర్ బ్రెత్ పడుకునేటప్పుడు చూడటం ఇష్టము అంత మంచిగా పడుకుంటావు శాంతమైన నిద్ర సాఫ్ట్ బాడీ ఉంటది సెన్సిటివ్ అసలు ఎంత బేబీ మాయిశ్చరైజర్ అంటే చిన్నప్పుడు మాయిశ్చరైజర్ బాగా ఎక్కువ చేసేటేమో తల్లు ఎంతో బాగుంటాయి అసలు కృష్ణుడు లాంటి కళ్ళ తెలుసా చాలా బాగున్నాయి బాగుంటా చాలా అందంగా ఉంటాం చాలా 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 అందంగా ఉంటాం నవ్వు ఇంకా బాగుంటది స్కిన్ ఇంకా సాఫ్ట్ గా ఉంటది మళ్ళా బంప్ వస్తూ ఉంటది చేస్త అది వస్తా ఉంటది అలా పడుకుంటే కదా అండ్ వన్స్ యువర్ గాన్ టులీప్ బట్ బయట భూకంపం వచ్చిన మార్నింగ్ చూద్దాంలే ఎప్పుడు పడుకుందాం ప్రశాంతమైన లైఫ్ అసలు వన్ స్ట్రేట్ లేండి నో సిగరెట్ నో మందు నో ఎక్స్ట్రా తప్పు అలవాట్లు నో ఫాల్ తుగా నో ప్రపంచము నేర్చుకుందామా ముందుకు వెళ్దామా ఎలా ముందుకు వెళ్ళిపోవాలి ఇలా ఆలోచిస్తే లక్ష్యం మంచి క్వాలిటీస్ ఉన్నాయి you <laughs>